హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా అమ్మాయికి ఒక హౌస్ అయితే కట్టివ్వాలి అంట. హౌస్ అంటే మామూలు అట్టపెట్టెలతో హౌస్ అయితే కట్టియండి అని చెప్పారు. టీచర్ అయితే మెసేజ్ అయితే వేశారు. ఇప్పుడైతే ఇంకా హౌస్ పని స్టార్ట్ చేయాలి. ఎలా వస్తుందో తెలీదు. నా ఐడియా ప్రకారం నేను ఒక హౌస్ అయితే అనుకున్న మైండ్లో, సేమ్ యాజ్ it is అలానే చేయాలి అని. చూద్దాం ఎలా వస్తుందో. అలానే ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నీ తీసేసుకున్నా. ఎక్కడెక్కడ ఉండే అట్టపెట్టెలు మొత్తం తీసాను. అట్టపెట్టెలు, అలానే ఒక గమ్ము, అలానే పెయింటింగ్ కూడా తెప్పించాము. ఇంటికి పెయింటింగ్ కూడా వేద్దామని. ఎలా వస్తుందో చూడాలి. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నా. కొద్దిసేపు బాబుని పట్టుకోవడం, కొద్దిసేపు ఇల్లు కట్టడం వాటితోనే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే చూడాలి, స్టార్ట్ చేయాలి. ఇంకా ఇప్పుడైతే చూద్దాం రండి ఎలా ఇల్లు అయితే ఎలా కడతామని. చిన్నపిల్లలు మీ ఇంట్లో కూడా ఎవరైనా ప్రాజెక్ట్ వర్క్ చేసియండి అంటే మీకు కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయొచ్చు. చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. గమ్ము ఉంటే చాలు. నేను గమ్ము అలానే ప్లాస్టర్ కూడా యూస్ చేస్తున్నా. రెండు స్టెప్ల ఇల్లు అయితే కడదాం అనుకుంటున్నా, కింద ఒకటి పైన ఒకటి. వాళ్ళ మ్యామ్ అయితే చెప్పారు, ఇల్లులు అలానే పోలీస్ స్టేషన్ అలానే హాస్పిటల్, పోస్ట్ ఆఫీస్, ఇలా మీకు ఏది నచ్చితే అది తీసుకురమ్మని చేసుకొని అని చెప్పారంట పిల్లలకి. నేనైతే ఇంకా ఇంటినే ఎంచుకున్నాను. నాకు కూడా ఒక డ్రీమ్ అనేది ఉంది, ఇల్లు అనేది కట్టుకోవాలి అని. ఇంకా ఇది కడితే దాన్ని కూడా సక్సెస్ చేస్తానని నా మనసుకి ఎందుకో అనిపిస్తుంది. అందుకోసమని నేను ఇల్లు అయితే ఎంచుకున్నాను. మా అమ్మాయి పోలీస్ స్టేషన్ కడదామా అనింది. వద్దులేమా ఇల్లే కడదాము అని చెప్పేసి నేను ఇంకా తన ఎగ్జైట్మెంట్ అసలు చూడలేము, అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది. ఇప్పుడైతే చూద్దాం రండి మొత్తం ఇల్లు ఎలా మనం రెడీ చేస్తాము అనేది. చూడండి మొత్తం అన్ని ఎన్ని ఐటమ్స్ అయితే ఎక్కడెక్కడ ఉండే పాతవన్నీ బయటకు అయితే పీకాను. ఇప్పుడు మా అమ్మాయికి హౌస్ అనేది చేసి ఇవ్వాలంట, ప్రాజెక్ట్ వర్క్ అనేది ఇచ్చారు. ఇది కొంచెం తీసుకున్న యూస్ చేయడానికి కిటికీలకు వస్తుందేమో అని. ఇక్కడ ఒక ప్లాస్టిక్ది, ఇలా ఒక షూది, శారీస్ది, సీజర్, ఒక పెయింట్ కూడా వేద్దాం ఇంటికి అని పెయింట్ కూడా తెప్పించుకున్నాం మా వారితో. చాలా క్యూట్గా ఉన్నాయి. అప్పుడు మేము చదివేటప్పుడు చాలా పెద్దగా వచ్చేవండి. ఇప్పుడైతే చాలా చిన్న బాటిల్స్ వస్తున్నాయి. అలానే మా అమ్మాయి తేవగానే ఒక చిన్న డ్రాయింగ్ అయితే వేసింది.
బ్రష్ కూడా ఇచ్చారు ఎందుకు ఒకటి. డ్రాయింగ్ కూడా వేసింది చూడండి ఎలా వేసిందో. ఒక కుక్క పిల్ల, అలానే ఒక హౌస్, ఒక చెట్టు వేసింది. ఎలా ఉన్నాయి కలర్స్ అని. కలర్స్ అంటే చాలా బాగున్నాయండి, చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి కలర్స్ కలుపుకోవడానికి తీసుకున్నా. ఇదైతే గమ్ము తీసుకున్నా. మొత్తం ఇప్పుడు హౌస్ అయితే ఎలా చేస్తాను చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడైతే ఇక్కడైతే మెజర్మెంట్ తీసుకొని ఇటు పక్కన కొంచెం ఇటు పక్కన కొంచెం అయితే కట్ చేశానండి నేను. ఇప్పుడు ఇది వెనకాల కూడా నీట్గా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇలా ఒక పార్ట్ అయితే ఊడదీసేసానండి. డబల్ హౌస్ చేస్తున్నా, పైన ఒకటి కింద ఒకటి. ఇలా అయితే ఉంది. ఇప్పుడు దీన్ని గమ్మేసి ఇక్కడైతే అతికిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం గమ్ అయితే ఇలా మొత్తం వేసేసానండి. ఇక్కడ కూడా ఇప్పుడు వేస్తున్నాను. గమ్ మొత్తం ఇలా వేసాను. దీని మీద ఇంకో హౌస్ వస్తుంది కాబట్టి నేను దీన్ని కట్ చేయలేదు, లేకుంటే దీన్ని కట్ చేసి దీని మీద ఒకటి కప్పుతుంటి. ఇప్పుడు ఇదనే దీన్ని ఇలా అతికిచ్చేసాను. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకుంటా. ఇప్పుడైతే దీన్ని ఒక డోర్ మొత్తం క్లోజ్ చేయాలి కాబట్టి ఇదైతే నీట్గా ఇక్కడ చూసుకున్నా. ఇదైతే ఇక్కడ కట్ చేసుకొని దీన్ని అయితే సపరేట్ చేసుకుంటున్నా. దీన్ని కొంచెం మనం కట్ చేసుకున్న తర్వాత ఇలా కొలతలు చూసుకోవాలండి, అలానే కట్ చేసుకోకూడదు. ఇలా మొత్తం కొలతలు చూసుకొని అది ఎక్కడికి వస్తుందో చూసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. కొంచెం డోరు కిటికీలు కూడా మనం మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే లోపల పక్క నీట్గా అతుక్కోవడానికి గమ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం గమ్ అయితే వేసానండి. లోపల పక్క అది పోకోకున్నట్ల వేసేసి ఒక్కసారి ఇలా మొత్తం మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే నీట్గా లోపల కూడా అతుక్కుంటుంది. ఇప్పుడైతే ఇలా ఒక మెజర్మెంట్ చూసుకొని నేను దీనికి ఇలా నీట్గా సరిపోయేటట్లుగా అయితే కట్ చేశానండి. ఇక్కడ ఇప్పుడు ఒక డోర్ అనేది కట్ చేస్తాను. అలానే ఈ పక్క ఈ పక్క కిటికీలు అయితే కట్ చేస్తాను. సరిపోయింది కదండి. ఇలా అయితే నీట్గా సరిపోయేటట్లుగా కట్ చేసుకోవాలి. చూపిస్తా ఇప్పుడు డోరు అలానే రెండు కిటికీలు పెట్టి చూపిస్తా. చాకుతో ఇలా కొంచెం ఘాట్లు అనేది పెట్టాను చూడండి. మనకి ఈజీగా ఇలా అంటే ఇలా వచ్చేస్తుంది. అది ఇది కూడా సేమ్ ఇలా అంటే వచ్చేస్తుంది. ఇలా కిటికీలు వాకిలు అనేది తయారు చేశాను. ఇలా అయితే తయారు చేసి ఇలా అయితే ఇప్పుడు మన చూడండి, ఇలా అయితే వాకిలి రెండు కిటికీలు అయితే రెడీ చేశాను. ఇలా అయితే చిన్న చిన్నగా ఇవైతే కట్ చేశానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇవి ఇలా అయితే కంబీలు అయితే పెట్టడానికి కిటికీలకి ఇలా పెట్టేసి దీనికి కలర్ కూడా వేస్తాను. ఇక్కడైతే మూడైతే ఇక్కడ గమ్మేసి ఇప్పుడు ఇలా అయితే అతికిస్తాను. ఇలా అయితే అతికించుకున్నానండి. వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకని నేను చూపించలేకపోతున్నా. ఇప్పుడు అడ్డం రెండు అయితే పెడతానండి. సేమ్ యాజ్ దీనికి కూడా అలానే చేయాలి. ఇప్పుడైతే మన కిటికీలు మొత్తం అంతా రెడీ అయిపోయాయండి. జస్ట్ ఇప్పుడు నేను ఈ హౌస్కి ఇలా మొత్తం చుట్టూ గమ్ వేసేసి ఇంకా దీన్ని అయితే నీట్గా అతికిచ్చేస్తాను. ఇప్పుడైతే మాత్రానికి దీని మీద మొత్తం గమ్ అనేది అప్లై చేయాలి. మొత్తం ఇలా అప్లై చేస్తున్నా. ఒక మొత్తం ఇక్కడ ఒక గెరలాగా అప్లై అనేది చేస్తున్నా. ఇక్కడ దాకా ఎప్పుడైతే మొత్తం గమ్ అప్లై చేసాం కదండి, దాని మీదకి దీన్ని అయితే మనం ఎప్పుడైతే దీని మీదకి ఇలా అయితే నేను వేసేస్తున్నానండి. మనం ఒకసారి మొత్తం మూలకి ఇలా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా నీట్గా కూర్చోయిందా లేదా అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే గమ్ము అది సరిగ్గా అతుక్కోవడం లేదు, వెడల్పు అయిపోయింది బాక్స్. అది చెప్పుల బాక్స్ కదండి, అందుకోసమని అలా అయిపోయింది. ఒక 5 నిమిషాలు మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకుంటే గమ్ అనేది నీట్గా అప్లై అవుతుంది. ఇప్పుడైతే మాత్రానికి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటుంది కదా, ఇటు సైడు కొంచెం లోపల గమ్ వేయండి, పైన కూడా వేయండి. ఇక్కడ కూడా కొంచెం గమ్ వేసి లోపలికి కూడా వేస్తే అది కొద్దిసేపు ఇలానే బరువుగా మనం చెయ్యి అనేది ఇలా పట్టుకుంటే కంపల్సరీగా నీట్గా అనేది కూర్చుంటుంది. ఇక్కడ లోపల అయితే ఇలా ఉంది. వేస్ట్ చేసిన తర్వాత చూపిస్తాను నేను.
హౌస్ అయితే రెడీ చేసేసాను. అక్కడ కొంచెం పట్టుకున్న, ఇక్కడ కొద్దిసేపు పట్టుకుంటే సెట్ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఇలా మామూలు నార్మల్ హౌస్లో అయితే చేస్తాను. దీని కింద ఒకటి అట్టలాంటిది పెట్టేసిన తర్వాత అప్పుడు సెట్ అయిపోతుంది హౌస్. అలానే నెక్స్ట్ ఒక చిన్న హౌస్ చేయడానికి దీని మీద ఉంది కదండి, ఇలా అయితే కొలతలు అయితే పెట్టుకున్నా నేను. ఇక్కడ కొలతలు పెట్టుకొని ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చిన్న హౌస్ అయితే చేయడానికి రెండు అట్టపెట్టెలు అయితే ఒకే సమానంగా అయితే కట్ చేశాను. ఇలాగే ఇవి రెండైతే సరిపోతాయి. పైనకి ఒకటి ఇలా గుడిసెలాగా అయితే వేద్దాం అనుకుంటున్నాం. దానికోసం ట్రయాంగిల్ షేప్లో దాని మీదకి ఇలాంటి దాంట్లో అయితే సరిపోతాయి చాలు చిన్నగా. ఇప్పుడైతే ఇలా మూడైతే రెడీ చేసుకున్నాను. ఈ మూడుని ఇక్కడ ఒక సైడ్ కదిపిస్తే మంచిగా ఉంటుందని నా ఒపీనియన్. కొంచెం కాంపౌండ్ కల కొంచెం సైడ్లో దారి అనేది వదిలేసి సైడ్కి అయితే కనిపిస్తున్నా కొంచెం. ఇప్పుడు దీన్ని ఒకటి ఇలా అయితే నిలబెడుతున్నా. మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి గమ్ము. దీనికి కూడా వేస్తున్నా, వేస్తే కొంచెం బాగానే అదుక్కుంటుంది కాబట్టి. ఇలా కూడా వేసిన తర్వాత ఎక్కడైతే ఇలా అయితే అతికిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా అతుక్కొని పోతుందో. ఇటువైపు కూడా కొంచెం గమ్ అనేది యాడ్ చేస్తున్నా. అటు ఇటు వేస్తే బాగానే అతుక్కుంటుంది, ఒక సైడ్ వేస్తే త్వరగా అతుక్కోదు కాబట్టి. ఇలా రెండు వైపులా కూడా వేసేసిన తర్వాత ఇలా అయితే అతుక్కుంది. అలానే సేమ్ ఇక ఈ పక్కన కూడా అతికిస్తా. ఇప్పుడు మా అమ్మాయికి సరిగ్గా వీడియో తీయడం రావడం లేదు పాపం. ఇలా అయితే వేసానండి. పైన ఒక స్లాబ్ వేసేసి అలానే ఇది దీనికి వాకిలి ఒక కిటికీలాగా సింపుల్గా కట్ చేసుకొని పెట్టేస్తా. ఇప్పుడు పైన అయితే ఒకటి ఇది స్లాబ్ వేయడానికి ఇలా అయితే కట్ చేసుకొని గమ్ము మొత్తం వేసానండి. గమ్ము మొత్తం వేసేసి అక్కడ దీన్ని ఇలా అయితే పెట్టాను. దాని మీదకి ఒక చిన్నది ఇది కూడా రెడీ చేశాను. ఇది ఇలా గుడిసెలాగా పెడదామని. ఇలా అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూస్తాను.
ఏదో నా ఐడియా ఉపయోగించి కొంచెం ఇలా అయితే రెడీ చేశాను. పై వరకు ఇక్కడ గార్డెన్ ఏరియా లాగా కొంచెం ఫ్లవర్స్ లాగా ఇక్కడ ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేలా చేద్దామని చేస్తున్నా. హౌస్ అయితే రెడీ చేశానండి. ఇక్కడ ఇది ఒకటి పెడుతున్నా మా బయట బాల్కనీ లాగా. ఇది కూడా డిజైన్ చేశాను ఇక్కడికి ఇలా పెట్టడానికి. ఇక్కడ ఒక టాప్ వస్తుంది. ఇక ఇది హౌస్ చూడండి ఎలా ఉందో. మొత్తానికైతే మా అమ్మాయి అప్పుడే పెయింటింగ్ కూడా స్టార్ట్ చేసేసింది. ఇల్లు కట్టడం అంటే చాలా కష్టం అండి. రియల్ హౌస్ అయినా కానీ మామూలు హౌస్ అయినా కానీ మనకు నచ్చినట్లు మనం కట్టుకోవాలంటే కొంచెం కష్టపడాలి కదా. హౌస్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే పెయింటింగ్ అయితే స్టార్ట్ చేసింది. బ్లూ అయితే వేస్తుంది మా అమ్మాయి. ఇప్పుడు ఇక్కడ వేసేసి నేను కూడా చూపిస్తా ఓవరాల్ లుక్ ఎలా ఉందో అని. నిజంగా చాలా కష్టం అండి ఇల్లు కట్టడం. నడాలన్నీ పడిపోయాయి. ఏదో నాకు వచ్చినట్లు మెటికలు వేద్దామంటే అస్సలు రావడం లేదు. ఇల్లు అయితే ఇలా అయితే రెడీ చేసాము. మా అమ్మాయి పాపం పెయింటింగ్ వేస్తూ ఉంది ఇంటికి. చూడండి ఎలా వేస్తూ ఉంది. పింక్ కలర్ది తనకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసుకుంటుంది ప్రాజెక్ట్ వర్క్ కోసం. ఇల్లుకి వచ్చిన తిప్పలండి, ఎంత కష్టము. టైం వచ్చేసి 11:30 అయిందండి. మెటీరియల్ పెట్టడం రాలేదు. ఇంకా నేను కూడా కొంచెం ఒక చేయేస్తే త్వర త్వరగా పాపం తనకు కూడా నిద్ర వస్తుంది. చూడండి ఎలా ఉందో. ఇల్లంతా రెడీ అయినాక చూపిస్తానండి ఎలా రెడీ చేసాము హౌస్ అనేది. మా ఇంటికి పెయింటింగ్ వేస్తున్నామండి. చూడండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కదా, అలానే వేయమా ఎల్లో కలర్ వేస్తుంది ఇప్పుడు ముందరికి. ఇక్కడంతా ప్యారెట్ గ్రీన్ వేసింది. వేయమా. మా చిన్ని ఇల్లు ఎలా ఉందో చెప్పండి. నా డ్రీమ్ అండి మా సొంతం ఇల్లు కట్టుకోవాలి అని. ఇంకా మేము ఇల్లు కట్టలేదు, కట్టాలి. ఇప్పుడైతే రెంటెడ్ హౌస్లోనే ఉన్నాము. ఇల్లు కడతా ఉంటే ఒక ఆలోచన చూడండి. ఒక రాత్రి మొత్తం మేము మేల్కొని ఒక ఇల్లు కట్టినాము, చిన్నదైనా కూడా. అలానే సొంత ఇల్లు కట్టాలంటే ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, చూడాలి. వెయిట్ అండ్ సీ, వెయిట్ చేయాలి. ఏదానికన్నా సమయము సందర్భము అంటారు కదా, అలానే 12 అయిందండి టైము ఇల్లు కట్టడానికి.
మిటికలు వేసేది చాలా కష్టం అయిపోయిందండి. బాబు ఏడుస్తున్నాడు ఒక పక్క, ఇంకా వేయలేకపోయాను. ఇక్కడ మా అమ్మాయి చేయి చూసారా, మెహందీ ఎలా వేసాను. రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది. మెహందీ చాలా బాగా పండింది. అలానే ముందర కోట్ వేసేస్తే కలర్ ఇంకెక్కడ కొంచెం వేసేస్తే ఇల్లు అయితే మొత్తం రెడీ అయిపోయింది. ప్రాజెక్ట్ వర్క్ కోసం ఒక నైట్ మొత్తం మేల్కొని మేము ఇల్లు అయితే రెడీ చేసాము. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాపం మా అమ్మాయి 12 గంటల వరకు మేల్కొయింది ఇల్లు కట్టడానికి. అలానే వాళ్ళ నాయన దగ్గర ఒక పెయింటింగ్ చిన్న బాక్సులు కూడా తెప్పించుకొని మొత్తం పెయింట్ కూడా చేస్తూ ఉంది ఇంటి కోసమని. అలానే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. ఇల్లు రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి ప్లీజ్. కొంచెం నా వాచ్ అవర్స్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అవర్స్ అయితే కౌంట్ అవుతాయి. వీడియో నచ్చితే మనం చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఫుల్ మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకా లాస్ట్ ఇంకొక క్లిప్ అయితే యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే నైట్ 12 అవుతుంది. ఇంకా ఇల్లు మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఎలా రెడీ అయిపోయిందో చూపిస్తాను అండి. 12:25 అయింది టైము. మొత్తం మేము రెడీ చేసేసరికి ఇల్లుని చాలా కష్టపడ్డాము. ఫుల్ బ్యాక్ పెయిన్స్ అయితే వస్తున్నాయి. అక్కడ బాబును చూసుకోవాలి, ఇక్కడ ఇది కూడా రెడీ చేయాలి. ఓవరాల్గా హౌస్ అయితే రెడీ అయిపోయింది. పాపం మా అమ్మాయి పెయింటింగ్ వేస్తాను. ఇంక లాస్ట్ ఎండింగ్లో మొత్తం అంతా నీట్గా అయితే సెట్ చేసేసాము. ఇంకా మొత్తం అంతా ఎగబెట్టేసి ఇల్లు మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా పనుకోవడమే.
అమ్మయ్య, ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది మా హౌస్. ఎలా మొత్తం అంతా డెకరేషన్ అయితే చేశాను. అక్కడ పైన గోడకి ఇక్కడ ఇక్కడ మొత్తం ఒక చిన్న ముగ్గు కూడా వేసాను డోర్కి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. ఎలా అయితే రెడీ అయితే చేసాము మా చిన్ని ఇంటిని. 12:30 అయిందండి ఈ ఇల్లు మొత్తం రెడీ చేయడానికి. నవ్వు వస్తుంది, బాగానే ఉంది. మార్నింగ్కి ఇంకా ఇక్కడ పూలు అలా పెట్టమనింది. వెళ్ళేసరికి ఇంక ఇంట్లో కొన్ని పూలు అయితే ఉన్నాయి, అదైతే పెడతాను. ఓవరాల్గా మా ఇంటి లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో నచ్చితే మనం చిన్న లైక్ అనేది ఇవ్వండి. కష్టపడి కట్టామండో ఇల్లు, ఖచ్చితంగా లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. Thank you so much అండి. Thank you for watching. Bye friends, bye bye bye.